నువ్వు ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతావో వాళ్లే నిన్ను నట్టేట ముంచేస్తారు తరువాత. నువ్వు నమ్మిన వాలే నిన్ను బాగా మోసం చేస్తారు. ఒకరిని నువ్వు నిజాయితీగా, స్వచ్ఛమైన మనసుతో ప్రేమిస్తే నీకు బాధే మిగులుతుంది. ప్రాణంగా ప్రేమించిన వాలే మోసం చేసి వెళ్ళిపోతున్నారు. నువ్వు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతావో వాళ్లే నీకు అందనంత దూరంగా వెళ్ళిపోతారు. అన్నింటికి కన్నా ముఖ్యమైంది ప్రశాంతత, అది లేకపోతే నీ దగ్గర ఎంత ఉన్నా వెస్ట్. నీ ప్రశాంతతను దూరం చేసేది అది ఎంతటి విలువైంది అయినా సరే దూరం పెట్టు. నీ ప్రశాంతతను దూరం చేసేది అది ఎంతటి విలువైంది అయినా సరే దూరం పెట్టు. ఉన్నది ఒకటే జీవితం, ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఉన్న ఈ ఒక్క జీవితాన్ని అనవసరమైన ఆలోచనలతో పాడు చేసుకోకండి. ఎవరు ఏమి ఇక్కడ శాశ్వతంగా ఉండిపోరు ఈ భూమి మీద నువ్వు బాధపడటానికి.
కష్టాలు వచ్చేయని కృంగిపోతే ముందున్న ఆనందాలను ఆస్వాదించలేవు. ఎప్పుడో ఏదో జరుగుతుందని ఇప్పుడు నుండి ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా? ముందు వచ్చే కష్టాలను ఆలోచిస్తూ వర్ధమానంలో ఉన్న సంతోషాన్ని ఎందుకు దూరం చేసుకుంటారు? కర్మ ఎంతటి వారినైనా వదిలిపెట్టదు. ఎవరి కర్మను వాళ్లే అనుభవించాలి, ఎవరి కర్మకు వాళ్లే బాధ్యులు. ఒకరి కర్మకు ఇంకొకరు బాధ్యులు కారు. మనసులో ఉన్నవారే మనసును బాధ పెడతారు. మనసు మోయలేనంత బరువును కొన్నిసార్లు మోయలసి వస్తుంది. కొన్నిసార్లు నీకు ఇష్టం లేకపోయినా కొన్ని పనులను చేయాల్సి ఉంటుంది. జీవితం అంటే ఇంతేనేమో అన్ని మనం అనుకున్నట్టు జరగవు. నీకు ఏం జరగాలి అని ఉంటే అదే జరుగుతుంది, నువ్వు అనుకున్నట్టు ఉండదు జీవితం.
పట్టుదల, కృషితోనే ఏదైనా సాధించగలరు, పగతో ప్రతీకారాలతో కాదు. ప్రేమతోనే ఏదైనా సాధించగలరు, పగతో కాదు. కష్టపడకుండా వచ్చేది నీకు ఆనందం కలిగించదు. నీది కానిది నీకు ఎన్నటికీ దక్కదు అని తెలుసుకో.